ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. మరణమును మనకు అనుకూల సమయము వచ్చిన దాకా వేచి ఉండమని చెప్పే వీలు లేదు. మరణం ఆసన్నమైనప్పుడు మనసు ఎటువంటి స్థితిలో ఉండవలెను? సాయి. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మానవులు ఎవరికి వారు తమకు మరణము సంభవించుననే విషయంలో అనేక అపోహలకు లోనవుదురు. పుష్పములు వడలి నేల రాలక ముందు వికసించి పరిమళమును వెదజల్లును. మానవుడు తన అంత్యకాలమాసన్నమైనప్పుడు విచారవదనుడగును. పుష్పముల వలె అంత్యకాలము సమీపించినప్పుడు తేజోమయుడై సత్కార్యములను చేపట్టవలెను. మానవుడు రెండు విషయములను ఎప్పటికీ గుర్తుంచుకొనవలెను అని మరణము భగవంతుడు. అవేంటంటే మరణము భగవంతుడు. ఇక రెండు విషయములను మర్చిపోలేను. అవి మనకు ఇతరులు చేసిన హాని, మనము ఇతరులు చేసిన మంచి పని. వీటిని విడిచిపెట్టకుండా జ్ఞప్తించుకోవటం అంటే కొన్ని ఫలితములను ఆశించి ప్రాకులాడట. అప్పుడు వాటి పరిణామములను కూడా అనుభవించవలసి వచ్చును. మనము ఏమి యోచించినా, మన మనస్సులో ఏ భావమునకైనా స్థానము కల్పించినా మనము ప్రతిఫలమును అనుభవించేదము. అయితే మరణము సంభవించుననేటువంటి సత్యమును ఎప్పుడూ మనసును ఉంచుకోవాల్సిందే. దీనివలన సత్కార్యములను చేపట్టి హానికరములైనటువంటి పనులకు దూరముగా ఉండుటకు అవకాశం ఉన్నది. సాయిరామ్.